ఈరోజు మన పార్లమెంట్ సమావేశంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక బడ్జెట్లో రాష్ట్రానికి భారీగా నిధులను కేటాయించడం, వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ మరియు ప్రకాశం జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించడం, అదేవిధంగా రైల్వే ప్రాజెక్టు అనేకం ఇవ్వటం, పోలవరం ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిధులు కేటాయించి పూర్తి చేస్తామని చెప్పని హామీ ఇవ్వటం, ఇలాగా అనేక విషయాలలో రాష్ట్రానికి కేంద్రం నుంచి హామీ ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించి మేము ప్రత్యేకమైనటువంటి అభినందనలు మోడీ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవి సాధన సాధించడంలో సఫలీకృతమైనటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రకాశం జిల్లాతో పోల్చుకుంటే ఈ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల కల్లా అత్యంత వెనుకబడినటువంటి నియోజకవర్గం ఉదయగిరి ప్రాంతం కాబట్టి మేము దయచేసి ప్రకాశం జిల్లాతో పాటు మా నియోజకవర్గ ఉదయగిరి నియోజకవర్గాన్ని కూడా ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి ఆదుకోమని అభివృద్ధిలో కోరుతా ఉన్నాం. డయాలసిస్ యూనిట్ రాహి అనే సంస్థ ద్వారా మన రాష్ట్రంలో పదిహేను యూనిట్లు డయాలసిస్ యూనిట్లు శాంక్షన్ కాగా అందులో మన వింజమూరికి ఒక యూనిట్ శాంక్షన్ అయింది. అయితే ఈ డయాలసిస్ యూనిట్ ఏర్పాటు చేసుకునే క్రమంలో దానికి సంబంధించిన ఖర్చు తాలూకా నలభై లక్షల రూపాయలు ఏపీఎస్ఎంఎస్ఐడిసి వాళ్ళు ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈ విషయం మీద మేము మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ కాకర్ల సురేష్ గారిని కలిసి వివరాలన్నీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఐదు జూలై నాడు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని కూడా మేము సెక్రటేరియట్లో కలిసి దీని మీద ఉన్నటువంటి ఆవశ్యకతను ఆయనకు వివరించడం జరిగింది, తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత ఇరవై ఆరు నాడు జూలైన జరిగిన సమావేశాలు సమా అసెంబ్లీ సమావేశాలలో మన ఎమ్మెల్యే గారు నియోజకవర్గ అభివృద్ధిని కోసంగా అనేక విషయాలు చెప్తూ ముఖ్యంగా డయాలసిస్ యూనిట్ శాంక్షన్ అయి ఉంది, ఈ దీనికి సంబంధించినటువంటి మిగతా ఏర్పాట్లు కోసంగా ఆరోగ్య శాఖ మినిస్టర్ గారిని అడగటం, ఆయన కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో ప్రయత్నం చేసిన ఎమ్మెల్యే గారికి, తర్వాత సానుకూలంగా స్పందించినటువంటి సత్యకుమార్ గారికి ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. ఈ
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా ప్రతినిధులతో సమావేశం మన జిల్లా ఉపాధ్యక్షులు పులిచర్ల నారాయణ రెడ్డి గారు చాలా చక్కగా మేము ఏదైతే చెప్పాలనుకున్న విషయాలన్నీ వివరంగా చెప్పారు. ముఖ్యంగా మన వెనకబడిన ప్రాంతానికి డయాలసిస్ యూనిట్ గురించి అసెంబ్లీలో మాట్లాడిన మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారికి, దానికి వెంటనే సానుకూలంగా స్పందించిన సత్యకుమార్ యాదవ్ గారికి, మంత్రి గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం ఇది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి హైదరాబాద్లో కేజీఎఫ్ సమావేశం, దాంట్లో కాకర్ల సురేష్ గారు మాట్లాడిన మాటలు ఇక్కడుండే యువత రుణపడి ఉంటారు. ఎందుకంటే మాది చాలా వెనకబడిన ప్రాంతం. ఇక్కడ మీరందరూ వచ్చి ఇక్కడ మేము గవర్నమెంట్ తరఫున మీకు సహాయ సహకారాలు అందిస్తాము. మా యువత చాలా వెనకబడి ఉన్న ప్రాంతం, యువతకి ఏదైనా మేలు చేసే కార్యక్రమం మీరు చేయాలి, ఇక్కడ పరిశ్రమలు స్థాపించాలని ఆయన కోరిన విధానం మాకెంతో ఇక్కడ ఉండే యువతకి చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలాగే ఈ డయాలసిస్ యూనిట్ గురించి ముఖ్యంగా ఆయన అసెంబ్లీలో సమావేశంలో మాట్లాడిన విధానం మాకెంతో బాగా నచ్చింది. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి ఈ కార్యక్రమానికి మనకి ఎప్పుడూ లేనటువంటి నిధులు పదిహేను వేల కోట్లకు పైగా డబ్బులు ఇస్తూ, అలాగే పోలవరం పూర్తి చేసే బాధ్యత పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటా అని హామీ ఇవ్వడం ఎంతో శుభపరిణామం. ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని కేంద్ర సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తారు. ఇక్కడుండే యువతకు కూడా చాలా చాలా మంచి అవకాశాలు ఉంటాయి. అందువల్ల దయచేసి ఇక్కడుండే ఈ ప్రాంత అభివృద్ధి గురించి రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలలో కలిసి పోరాడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.